వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు.
వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు.
శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు.
శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాడా మా స్థిర నివాసుడు.
ఎన్నిసార్లు మ్రొక్కినా తనివి తీరదు, ఎన్ని జన్మలెత్తినా భక్తి చాలదు. ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, నిన్ను ఎన్నిసార్లు చూసినా ఎదురు చూపు ఆగదు.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు.
శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. నరులకు సురులకు నీవే జీవమంటివా, కొలిచిన భక్తుల మనసున కొలువు ఉంటివా. నరులకు సురులకు నీవే జీవమంటివా, కొలచిన భక్తుల మనసున కొలువు ఉంటివా.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
గోవిందుడు అంటే చాలు మురిసిపోదువా, గడచిన జన్మల పాపం మరచిపోదువా. గోవిందుడు అంటే చాలు మురిసిపోదువా, గడచిన జన్మల పాపం మరచిపోదువా.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడ జన్మధన్యము, నీ నామస్మరణ నోము కదా. ఎంత భాగ్యమో నీ ఏడు కొండలను చూడ జన్మధన్యము, నీ నామస్మరణ నోము కదా. నారాయణ నమో నారాయణ,
నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు.
లాలన పాలన నీకే ఇష్టమంటివి, యశోదమ్మకు ముద్దుల కృష్ణుడైతివి. లాలన పాలన నీకే ఇష్టమంటివి, యశోదమ్మకు ముద్దుల కృష్ణుడైతివి.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
ధర్మము రక్షించుటకు రాముడైతివి, కౌసల్యమ్మకు బంగారు కొండవైతివి. ధర్మము రక్షించుటకు రాముడైతివి, కౌసల్యమ్మకు బంగారు కొండవైతివి.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
ఎంత పుణ్యమో నీ పేరు పెట్టి నీ పిలువ, జన్మధన్యమో నీ నామస్మరణ నోము కదా. ఎంత పుణ్యమో నీ పేరు పెట్టి నీ పిలువ, జన్మధన్యమో నీ నామస్మరణ నోము కదా.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ. వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాడా మా స్థిర నివాసుడు.
కలియుగమంతా నిలబడి అలసిపోయినా అలమేలు తల్లిని పాద సేవ చేయగా. కలియుగమంతా నిలబడి అలసిపోయినా అలమేలు తల్లిని పాద సేవ చేయగా.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
బ్రహ్మాండము నీ చేతిలో అణువంతైనా కొడుకు తిన్నాడో లేదో అని వకుళమ్మడుగగా. బ్రహ్మాండము నీ చేతిలో అణువంతైనా కొడుకు తిన్నాడో లేదోనని వకుళమ్మడుగగా.
నారాయణ నమో నారాయణ, నారాయణ నమో నారాయణ.
ఎంత భాగ్యమో నీ దర్శనంబు మాకివగ, జన్మధన్యమో నీ నామస్మరణ మాకివగ. ఎంత భాగ్యమో నీ దర్శనంబు మాకివగ, జన్మధన్యమో నీ నామస్మరణ మాకివగ. నారాయణ నమో నారాయణ.
నారాయణ నమో నారాయణ.
వెంకటేశుడు మా తిరుమలేశుడు, గోవిందుడు కాడా మన ఆత్మరాముడు. శ్రీనివాసుడు మా హృదయవాసుడు, సిరిమంతుడు కాదా మా స్థిర నివాసుడు. ఎన్నిసార్లు మొక్కినా తనివి తీరదు, ఎన్ని జన్మలెత్తినా భక్తి చాలదు. ఎన్ని మెట్లు ఎక్కినా అలసటుండదు, నిన్ను ఎన్నిసార్లు చూసినా ఎదురు చూపు ఆగదు. నారాయణ నమో నారాయణ. నారాయణ నమో నారాయణ. నారాయణ నమో నారాయణ. నారాయణ నమో నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద హరి.